అందరికీ నమస్కారం. Devarapalli MT cluster, Gopalapuram division, Yadavolu unit, Yadavolu గ్రామంలో నా own field L3 Singaluru Rammohan Rao మే నెలలో వేసవి దుక్కులకి వర్షాకాలానికి ముందే, తొలకరి వర్షానికి ముందే 20 రకాలు నవధాన్యాలు జల్లించడం జరిగింది. ఇది నవధాన్యాల యొక్క గొప్పతనం. ఎంత చక్కగా మొలిసాయో చూడండి. ఒక్క విత్తనం కూడా ఫెయిల్ అవ్వలే. వేసిన ప్రతి గింజ మొలకెత్తి ఇంత అద్భుతంగా మనకి ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. కనుక ప్రతి ఒక్క రైతు అదునులో వ్యవసాయం చేయాలి. అదునులో వ్యవసాయం చేస్తే ఇటువంటి అద్భుతమైన ఫలితాలు వస్తాయనటానికి నా ఓన్ ఫీల్డ్ నిదర్శనం. అయితే ఇక్కడ ఇంకొకటి, ఏ విత్తనాలతో పాటు మనం వడ్లు కూడా చల్లేసుకోవచ్చు. ఎందుకంటే చూడండి, కలుపు లేదు అసలు. ఇవన్నీ వరి మొక్కలే ఉన్నాయి. మనం చల్లిన PMDS విత్తనాలు ఇదిగోండి, నువ్వులు ఉన్నాయి, ఉలవలు, జొన్న, జీలుగు, గోంగూర, తోటకూర, మెంతికూర, బొబ్బర్లు, పెసలు అన్నీ కూడా చక్కగా మొలిసాయి. ఇంకా 20 రకాలు అన్నీ మొలిసాయి. కొన్ని గింజలు కనబడట్లేదు, ఇగో చూడండి. వీటితో పాటు గతంలో మిషన్ ద్వారా కోసినప్పుడు రాలిన వడ్లు గింజలు ఇవి. వడ్లు గింజలు చూడండి, మనకి వరి మొక్క ఎలా మొలిసి ఇంత గ్రూప్లో ఉన్నా సరే, ఇంత హైలైట్గా ఉన్నా సరే మనకి వరి మొక్క తేపగానే ఉంది, లోన ఇలా మూసేస్తుంది. ఇప్పుడు నేను ఎడతీసాను ఇది, ఇదిగో చూడండి ఎడతీస్తున్నాను. కనుక మనం ఈ విధంగా కూడా మనం నవధాన్యాలతో పాటు వడ్లు గింజలు కూడా మనకు నచ్చిన సీడు జల్లుకున్నట్టయితే, ఈ నవధాన్యాల్లో ఏం చేయాలంటే జీలుగును, ఈ జొన్న వేయకూడదు, ఈ జీలుగు వేయకూడదు. మిగతా రకాలు మొత్తం మనం వేసుకోవచ్చు. ఈ గోంగూర లాంటివి అన్నీ వేసుకోవచ్చు. అలా వేసుకున్నట్టయితే చూడండి, ఇంత మూసినా సరే, ఇంత ఐటమ్ ఉన్నా సరే కింద వరి మొక్క పాడవలేదు. కనుక మనం వాటర్గా ఫుల్గా పెట్టేసినట్టయితే వరి మొక్కలు మాత్రమే మిగిలి ఇవన్నీ కూడా చనిపోతాయి నీరుకి. నీరు మురకట్టినప్పుడు చూడండి, ఇదిగోండి కలుపు అసలు లేదు. గడ్డి సహజంగా వచ్చే కలుపు మనం భయపడుతుంటాం ఆర్గానిక్ వ్యవసాయానికి, సేంద్రియ వ్యవసాయం అన్నా ప్రకృతి వ్యవసాయం అన్నా ఫస్ట్ సమస్య ఏంటంటే మనకి కలుపు. చూడండి, కలుపు మొక్క అనేది ఒక్కటి కూడా మొలవలేదు. ఇదిగో అరకొర ఎక్కడో ఒకటి మొలిసింది. ఆ ఒకటి మనం మనుషులతో తొక్కించవచ్చు. మనకి దమ్ము ఖర్చులు ఆదా అవుతాయి.
మిథేన్ గ్రాస్ ప్రభావం ఉండదు నేచర్కి. ప్రతి ఒక్కరైతే ఈ విధంగా వ్యవసాయం చేసినట్టయితే ఖర్చులు తగ్గించుకుంటాడు, ఎక్కువ ఫలసాయాన్ని పొందుతాడు. కనుక ప్రతి ఒక్కరైతే కూడా మనం వేసవి దుక్కులోనే నవధాన్యాలు జీలుగు జొన్న కలపకుండా నవధాన్యాలు వేసుకుని అవే నవధాన్యాలతో పాటు డ్రమ్ సీటర్ తోటి వరిగింజలు వేసుకున్నట్టయితే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయనడానికి ఇది ఒక ఎక్స్పెరిమెంటు. అయితే మనకి ప్రతి సంవత్సరం ఒకే విత్తనం వాడాలి. విత్తనం మార్పు ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మొదటి దశ వాన కురిసినప్పుడు ఒక సంవత్సర కాలం ఏం చేస్తామంటే మొక్కలన్నీ మొలిసిన తర్వాత ఒకసారి దున్నేస్తే పాత విత్తనం పోద్ది. అప్పుడు కొత్తగా మనం ఈ నవధాన్యాలు వేసుకున్నట్టయితే నవధాన్యాలతో పాటు డ్రమ్ సీటర్తో వరి మనం వరి గింజలు వేసుకున్నట్టయితే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అసలు చూడండి, ఎక్కడ కలుపు అనేది లేదు. చూడండి, నవధాన్యాలు ఉన్నాయి, మన నవధాన్యాలకు సంబంధించిన మొక్కలు ఉన్నాయి, లేదా వరి విత్తనం ఉంది. చూడండి, అడుగునున్నా సరే మొక్క పోలేదు చూడండి, ఇదిగోండి. కనుక ఈ విధంగా సాగు కూడా చేయొచ్చు అనేది ఇది ఒక నిదర్శనం. మరి వచ్చే సంవత్సరం ఏ విధమైన సాగు నేను చేయుటకు సిద్ధమై ఉన్నాను. ఇది హైలైట్ అవుతుంది అనుకుంటున్నాను, హైలైట్ అవుతుంది కూడా. ఎందుకంటే మనకి నెంబర్ 1 ప్రాసెస్ ఇది. విపరీతమైన ఖర్చులు తగ్గించి నేచర్కి మనం మిథేన్ గ్యాస్ ఇబ్బంది పెట్టకుండా మనం ఈ విధంగా వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళచ్చు. ఎటువంటి భూములైనా సరే ఈ వ్యవసాయం చేయొచ్చు. వేసవిలో ప్రతి చోట కూడా పొడిగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క ల్యాండ్ మనకి ఉపయోగకరమే. కనుక ప్రతి ఒక్కరూ ఈ పద్ధతులు అవలంబిస్తారని కోరుకుంటూ మీ సింగలూరు రామ్మోహన్ రావు, L3, Yadavolu గ్రామం, Devarapalli unit, Devarapalli MT cluster, Yadavolu unit, Gopalapuram division, Thurpu Godavari జిల్లా. అందరికీ నమస్కారాలు. నా ఫోన్ నెంబర్ 9912691172. ధన్యవాదాలు.